మే నెలలో talliki vandanam, ఎంతమంది పిల్లలున్నా అంతమందికి డబ్బులు ఇచ్చే కార్యక్రమానికి శ్రీకారం చుడతాం. ఇంకో పక్కన రైతు భరోసా ఏదైతే చెప్పామో next instalment government of India ఇస్తుంది. దాంతో జమ చేసి మూడు ఇన్స్టాల్మెంట్స్ లో ప్రతి ఒక్క రైతుకు కూడా రైతు భరోసా కింద ఇరవై వేలు చెప్పాము, దాన్ని ఫుల్ఫిల్ చేస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేసుకుంటున్నాను.
చూశారు కదా, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పలు ప్రభుత్వ పథకాలకు సంబంధించిన కీలక అప్డేట్ అయితే తెలియజేయడం జరిగింది. ఇందులో మనకు మే నెలలో అమలు చేయబోతున్న కొన్ని ప్రభుత్వ పథకాలకు సంబంధించిన సూచనలతో పాటు అర్హతలు కూడా ఇప్పటికే విడుదల చేయడం జరిగింది. ఇందులో మనకు మే నెలలో విడుదల చేయబోతున్న పూర్తి ప్రభుత్వ పథకాలతో పాటు ఎటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించబోతున్నారుతో పాటు తర్వాత నెలలో అమలు చేయబోతున్న ప్రభుత్వ పథకాల్లో ముఖ్యంగా మనకు మే నెలలో రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. వీటికి సంబంధించి ఎటువంటి డాక్యుమెంట్లు అనేది అవసరం అనేది కాబోతున్నాయి, ఎక్కడికి వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుంది, దీనికి సంబంధించిన పూర్తి అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ అనేది మీకు ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేది కావాలి అనుకున్నట్లయితే మీరు ఇంకా viral Vasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేసి ప్రతి ఒక్కరికి షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. అలాగే తక్కువ ధరకి మీరు ఆన్లైన్ షాపింగ్ అనేది చేసుకోవాలి అనుకున్నట్లయితే వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మీకు డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఇందులో ప్రోడక్ట్ అనేది నేను తక్కువ ధరకే వచ్చిన ప్రతి ప్రోడక్ట్ను నేనైతే అప్డేట్ అయితే చేస్తూ ఉంటాను. ఫైవ్ హండ్రెడ్ లోపల ఎవరైతే ప్రోడక్ట్ అనేది కొనాలి అనుకుంటున్నారో అది కూడా తక్కువ ధరకి నేనైతే పోస్ట్ చేస్తాను. తప్పనిసరిగా మీరైతే మిస్ చేసుకోవద్దు. డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ అయితే మీరైతే ఒకసారి అయితే చెక్ చేయండి. ఇక వీడియోలో కనుక వెళ్ళినట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మనకు మే నెల ఒకటో తేదీన అమలు చేయబోతున్న రెండు ప్రభుత్వ పథకాల్లో మనకు ప్రతి నెల అమలు కాబోతున్న రెండు ప్రభుత్వ పథకాల్లో ముందుగా రేషన్ కార్డులకు సంబంధించి అలాగే పెన్షన్లకు సంబంధించిన అప్డేట్ ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇందులో ముఖ్యంగా మనకు పెన్షన్లకు సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్స్ ప్రకారం చూసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎవరైతే భర్త చనిపోయిన మహిళలు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి స్పౌజ్ పెన్షన్ అయితే శాంక్షన్ చేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఒకటి కాదు రెండు కాదు టోటల్గా ఎనభై వేల మందికి సంబంధించిన పెన్షన్ అనేది కొత్త పెన్షన్ అనేది మే నెల ఒకటో తేదీ నుంచి లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఎవరైతే భర్త చనిపోయిన మహిళలు గత సంవత్సరం రోజులుగా ఎవరికైతే పెన్షన్ అనేది రాలేదో అటువంటి వారందరికీ సంబంధించి ఇప్పటికే లిస్ట్ అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయాలకైతే పంపించి వారి ద్వారా రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కొంతమందికి సంబంధించిన పేర్లు అనేది మిస్ అనేది అయినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. కాబట్టి వీరందరికీ సంబంధించి కూడా తప్పనిసరిగా ఈ యొక్క పెన్షన్ డబ్బులు అనేది అందజేసే విధంగా చర్యలు అనేది చేపట్టబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు సంబంధించి అంటే భర్త చనిపోయిన మహిళలకు సంబంధించిన పెన్షన్ అనేది పొందాలి అనుకున్నట్లయితే ఈ రోజు సాయంత్రం లోపల తప్పనిసరిగా మీరు గ్రామ అలాగే వార్డు సచివాలయం సంబంధిత అధికారుల ద్వారా రిజిస్ట్రేషన్ కనుక చేయించుకున్నట్లయితే మీకు వెంటనే వెరిఫికేషన్ అనేది పూర్తి అనేది చేసి రేపటి రోజున మీకు పెన్షన్ డబ్బులు మీకైతే అందజేయడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా సరే ఈ యొక్క స్పౌజ్ పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది చేసుకోకపోయినట్లయితే వెంటనే చేసుకోవాలని అధికారులు అయితే తెలియజేయడం జరిగింది.
ఇందులో ముఖ్యంగా మనకు కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా మనకు మే నెల మొదటి పెన్షన్ అనేది అంటే ఈ యొక్క పెన్షన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించబోతున్నారు. ఇందులో మరొక కీలక అప్డేట్ ఏంటంటే ప్రస్తుతం ఆరు వేల రూపాయల పెన్షన్ పొందుతున్న దివ్యాంగులకు సంబంధించి భారీ మొత్తంలో అవినీతి జరిగినట్లు అధికారులు అయితే ఇప్పటికే గుర్తించడం జరిగింది. ఈ యొక్క పెన్షన్లకు సంబంధించిన వెరిఫికేషన్ అనేది మనకు ఈ సంవత్సరం డిసెంబర్ నెల వరకు కొనసాగుతుందని, చాలా మంది ఇంకా అంగవైకల్యంకు సంబంధించిన పెన్షన్ల విషయంలో కొంతమేర వెరిఫికేషన్ అనేది జరగాల్సినట్లు అధికారులు అయితే గుర్తించడం జరిగింది. డిసెంబర్ నెల వరకు అన్ని రకాల పెన్షన్ అనేది ప్రతి నెల వెరిఫికేషన్ చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇక మీదట రానున్న ఆరు నెలల పాటు ప్రతి నెల పెన్షన్లో ఎవరైతే అవినీతి పాల్పడి పెన్షన్ అనేది పొందున్నారో వారి యొక్క పెన్షన్ అనేది ఎప్పటికప్పుడు తొలగించే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇప్పటికే మనకు ఈ నెలలో కూడా అంటే మనకు మే నెలలో అందజేసే పెన్షన్ల విషయంలో కూడా కొంతమేర లబ్ధిదారుల జాబితా తగ్గేదానికి అవకాశం అయితే ఉంది. మనకు ఎనభై ఎనిమిది వేల మందికి సంబంధించిన స్పౌస్ పెన్షన్లకు సంబంధించిన పెన్షన్ కూడా అందజేయబోతున్నారు. ఇకపోతే కొత్త పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకు వచ్చే నెలలో రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించ అంటే అంటే మనకు పెన్షన్లకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది పూర్తి అనేది అయిన తర్వాత కొత్త పెన్షన్లకు సంబంధించిన మార్గదర్శకాలతో రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. కొత్త పెన్షన్లకు సంబంధించి జూన్ నెల చివరాఖరు లోపల ఫైనల్ లిస్ట్ అనేది విడుదల చేసి జూలై ఒకటో తేదీ నుంచి కొత్త పెన్షన్దారులు అందరికీ సంబంధించి కొత్త కార్డులు అందజేయడంతో పాటు కొత్త పెన్షన్దారులు అందరికీ సంబంధించిన పేమెంట్ అనేది జూలై మొదటి వారంలో జూలై నెల ఒకటో తేదీ నుంచి లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇది పెన్షన్లకు సంబంధించి. అలాగే సుప్రీంకోర్టు ఇచ్చిన కీలక అప్డేట్ ప్రకారం దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాలు తప్పనిసరిగా ప్రతి ఒక్క లబ్ధిదారుడికి సంబంధించి బయోమెట్రిక్ ద్వారా రేషన్ కార్డులోని ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి ఈకేవైసీ చేయాలని ఒక కండిషన్ అయితే పెట్టడం జరిగింది. ఇప్పటికే ఏపీ ప్రభుత్వం ఈ నెల ముప్పై తేదీ లోపల ఈకేవైసీ చేసుకోవాలని ఒక రూల్ అనేది అంటే దీనికి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. తప్పనిసరిగా రేషన్ కార్డులో పేరున్న ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ యొక్క రేషన్ కార్డుకు సంబంధించి మీరు రేషన్ తీసుకున్న డిపోల వద్ద కావచ్చు, లేదా రేషన్ వెహికల్ వద్ద కావచ్చు, లేదా సచివాలయం సిబ్బంది వద్ద కావచ్చు, లేదా ఎంపీడీఓ కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు, ఎక్కడైనా సరే మీరు ఈ యొక్క యాప్ అనేది అందుబాటులో ఉందని తప్పనిసరిగా అక్కడికి వెళ్ళి మీ యొక్క రేషన్ కార్డు నంబర్ చెప్పడం కానీ లేదా మీ లేదా మీ యొక్క ఆధార్ నంబర్ అనేది తెలియజేసినట్లయితే మీకు ఈకేవైసీ చేస్తారని అయితే తెలియజేయడం జరిగింది. ఎవరైతే ఈ రోజు సాయంత్రం లోపల ఈకేవైసీ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే మే ఒకటో తేదీ తర్వాత పేరు అనేది రేషన్ కార్డులోకి అయితే రావడం జరుగుతుంది. ఎవరైతే ఈకేవైసీ అనేది చేసుకోలేదో వారి యొక్క పేరు అనేది రేషన్ కార్డు నుంచి మే ఒకటో తేదీ నుంచి అయితే తొలగించి మనకు స్మార్ట్ రేషన్ కార్డులు అనేది మే నెలలో అయితే అందజేయబోతున్నారు. కాబట్టి ఈ యొక్క రేషన్ కార్డులో మీ యొక్క పేరు అనేది తొలగించి కొత్త రేషన్ కార్డులు అయితే అందజేయడం జరుగుతుంది. ఎవరైతే రేషన్ కార్డులో ఈకేవైసీ అనేది చేసుకుని ఉండి మీ యొక్క పేర్లు అనేది అందులో ఉంటాయో వారికి మాత్రమే మే ఒకటో తేదీ తర్వాత నుంచి రేషన్ సరుకుల పంపిణీతో పాటు ప్రభుత్వ పథకాలు కూడా వారికి అయితే అమలైతే చేయడం జరుగుతుంది. అయితే మనకు మే నెలలోనే ఈ యొక్క కొత్త రేషన్ కార్డులకు సంబంధించి మరొకసారి రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. గత ప్రభుత్వ హయాంలో ఇప్పటికే ఆరు లక్షలకు పైగా అంటే గత ప్రభుత్వ హయాంలో మూడున్నర లక్షలకు పైగా అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉన్నట్లు, ప్రస్తుత ప్రభుత్వం మరొకసారి ఈ యొక్క రిజిస్ట్రేషన్ కనుక ప్రారంభించినట్లయితే మరొక ఆరు లక్షలకు పైగా రేషన్ కార్డు అంటే కొత్త రేషన్ కార్డు వచ్చేదానికి అవకాశం అనేది ఉంది. కాబట్టి పకడ్బందీగా ఏర్పాట్లు అనేది పూర్తి అనేది చేసి లబ్ధిదారులకు సంబంధించి మే నెలలోనే పూర్తి స్థాయిలో రిజిస్ట్రేషన్ పూర్తి అనేది చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. మనకు ఈ యొక్క మే నెలలోనే స్మార్ట్ రేషన్ కార్డులు అనేది అందజేయబోతున్నారు. కాబట్టి ఎవరైతే ఈ కేసు అనేది కంప్లీట్ అనేది చేసుకుని ఉన్నారో వారి పేర్లతో మాత్రమే ఈ రేషన్ కార్డులో పేర్లు అనేది వారికి అయితే రాబోతున్నాయి. ఎవరైతే ఈ కేసు అనేది చేసుకోలేదో వారి యొక్క పేర్లు అనేది తొలగించి రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు.
అలాగే ఈ యొక్క ఈకేవైసీ సంబంధించి చూసుకున్నట్లయితే ఐదు సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించి ఈకేవైసీ చేయాల్సిన అవసరం అనేది లేదు. ఎందుకంటే వారికి సంబంధించిన వేలిముద్రలు అనేది సరిగా పడవు కాబట్టి. అలాగే ఎనభై సంవత్సరాల పైబడిన వృద్ధులు ఎవరైతే ఉన్నారో వారు కూడా రేషన్ కార్డులకు సంబంధించి ఎటువంటి ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదని కూడా అధికారులు అయితే తెలియజేశారు. ఇకపోతే చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన కీలక అప్డేట్ లో మరొక అప్డేట్ ఏంటంటే మనకు ఈ యొక్క మే నెలలోనే పూర్తి స్థాయిలో talliki vandanam పథకానికి సంబంధించిన అర్హతలతో పాటు ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది విడుదల చేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా మే నెలలోనే ఈ యొక్క talliki vandanam పథకాన్ని అమలు అనేది చేయబోతున్నట్లు స్కూల్ అనేది ఓపెన్ చేయడానికన్నా ముందుగానే లబ్ధిదారులకు సంబంధించిన పేమెంట్ అనేది విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలో పేమెంట్ వేసే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. మనకు ఇచ్చిన కీలక అప్డేట్ ఏమిటంటే మనకు ఈ యొక్క మే నెలలోనే అర్హతలు అనేది విడుదల చేసి పూర్తి స్థాయిలో లబ్ధిదారులకు సంబంధించి ఎంతమంది విద్యార్థులు ఉన్నారు అనే దానికి సంబంధించి వెరిఫికేషన్ అనేది చేసి రిజిస్ట్రేషన్ కూడా ప్రారంభించబోతున్నారు. స్కూల్ ఓపెన్ చేయడానికన్నా ముందుగానే విద్యార్థులకు సంబంధించిన తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు మాత్రమే పేమెంట్ పేమెంట్ అనేది వేసే విధంగా చర్యలు అనేది తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్క విద్యార్థి యొక్క తల్లి తప్పనిసరిగా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈకేవైసీ అనేది చేసుకునే విధంగా చర్యలు అయితే చేపట్టడం జరిగింది. ఇంకా ఎవరైనా సరే వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఈకేవైసీ అనేది అయిందా లేదా తెలుసుకోవాలి అనుకున్నట్లయితే, అంటే ఎన్పీసీ అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలి అనుకున్నా, లేదా వారి యొక్క బ్యాంక్ అకౌంట్లకు డీబీటీ అనేది యాక్టివేషన్ లో ఉందో లేదో తెలుసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ ద్వారా మీకు సంబంధించిన స్టేటస్ మీరైతే చెక్ చేసుకోవచ్చు. అలాగే రేషన్ కార్డులు లేని వారికి సంబంధించి కూడా మనకు మే నెలలోనే ఈ యొక్క రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నారు. కాబట్టి రేషన్ కార్డులు వచ్చిన వెంటనే talliki vandanam పథకానికి సంబంధించిన విద్యార్థులు కూడా ఈ యొక్క పథకాన్ని అమలు అనేది చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఎవరైతే కలిగిన విద్యార్థులు ఉన్నారో వారికి మాత్రమే talliki vandanam పథకాన్ని అయితే అమలు అయితే చేయడం జరుగుతుంది. రేషన్ కార్డులో ఎంతమంది పిల్లలున్నా సరే తప్పనిసరిగా అందరికీ పదహైదు వేల రూపాయలు అనేది విడుదల చేయబోతున్నట్లు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే తప్పనిసరిగా ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులున్న పేమెంట్ అనేది అందజేయబోతున్నారు కాబట్టి కుటుంబంలో ఇద్దరు కనుక ఉన్నట్లయితే ఎవరికి డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అనేది కలిగి ఉన్నారో వారికి మాత్రం పేమెంట్ అయితే ఇస్తారు. ఇద్దరు కనుక ఉన్నట్లయితే ఒకరికి డెబ్బై ఐదు శాతం హాజరు అనేది ఉండి ఒకరికి అరవై శాతం హాజరు కనుక ఉన్నట్లయితే ఆ యొక్క కుటుంబంలో ఒకరికి మాత్రమే ఈ యొక్క talliki vandanam పథకం ద్వారా పదహైదు వేల రూపాయలు అయితే అందజేస్తారు. అయితే talliki vandanam పథకానికి సంబంధించి అందజేసే పదహైదు వేల రూపాయలు అనేది రెండు విడతలుగా విడుదల చేయబోతున్నట్లు, అంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు ఒకసారి, ఏడు వేల ఐదు వందల రూపాయలు మరొకసారి ఇచ్చే యోచనలో ఉన్నట్లు కూడా అప్డేట్ అయితే వస్తుంది. కాబట్టి దీనికి సంబంధించి ఇంకా ఫైనల్ అప్డేట్ అయితే కాలేదు. మనకు పూర్తి స్థాయిలో పేమెంట్ అనేది ఒకేసారి విడుదల చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి దీనికి సంబంధించి మనకు మరో త్వరలోనే ఒక కీలక అప్డేట్ అయితే రావడం జరుగుతుంది. ఇది talliki vandanam పథకానికి సంబంధించి. ఇకపోతే annadatha sukhibhava పథకానికి సంబంధించి కూడా ఇప్పటికే పలుమార్లు చంద్రబాబు నాయుడు గారు అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి కూడా ఇప్పటికే నేను మీకు ఒక అప్డేట్ అయితే ఇస్తాను. annadatha sukhibhava పథకానికి సంబంధించి ఎవరైతే రైతులు ఉన్నారో అటువంటి వారందరికీ సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు అందజేస్తామని ఎన్నికల సమయంలో హామీ అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన హామీని కట్టుబడి ఉన్నామని రైతులకు సంబంధించి తప్పనిసరిగా ఇరవై వేల రూపాయల సాయాన్ని అందజేస్తామని అయితే తెలియజేశారు. అయితే ఈ యొక్క ఇరవై వేల రూపాయలు పద్నాలుగు వేల రూపాయలు అనేది ఏపీ ప్రభుత్వం అందజేస్తుంది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఆరు వేల రూపాయలు అనేది అందజేస్తుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఈ యొక్క PM Kisan పథకానికి సంబంధించి మూడు విడతల్లో రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు, రెండు వేల రూపాయలు అనేది అందజేస్తారు. కాబట్టి ఎప్పుడైతే PM Kisan పథకానికి సంబంధించిన విడత అనేది అందజేస్తారో అదే రోజున ఏపీ ప్రభుత్వం కూడా annadatha sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతోంది. ఈ యొక్క పద్నాలుగు వేల రూపాయలను కూడా మూడు విడతల్లో లబ్ధిదారుల యొక్క బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. మనకు త్వరలోనే PM Kisan పథకానికి సంబంధించిన ఇరవయో విడత సాయాన్ని అయితే మనకు జూన్ నెలలో పేమెంట్ అయితే అందజేయబోతున్నారు. అంటే మనకు ఫిబ్రవరి ఇరవై నాలుగో తేదీన పంతొమ్మిదో విడత సాయాన్ని అందజేశారు కాబట్టి ఇరవై విడతకు సంబంధించి మనకు జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. అంటే ప్రతి నాలుగు నెలలకి ఒకసారి PM Kisan పథకం ద్వారా రెండు వేల రూపాయలు అందజేస్తారు కాబట్టి ఇప్పుడు ఇరవై విడత సాయాన్ని జూన్ నెలలో విడుదల చేయబోతున్నారు. మనకు ఈ యొక్క మే నెలలోనే ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది ప్రారంభించి రైతులకు సంబంధించిన ఫైనల్ ఎలిజిబిలిటీ లిస్ట్ అనేది జూన్ నెలలోనే విడుదల అనేది చేయబోతున్నారు. కాబట్టి మనకు PM Kisan కి సంబంధించిన పేమెంట్ అనేది జూన్ నెలలో విడుదల చేస్తారు కాబట్టి PM Kisan సాయం అనేది ఎప్పుడైతే అందజేస్తారో అదే రోజు మనకు ఈ యొక్క మనకు annadatha sukhibhava పథకానికి సంబంధించిన పేమెంట్ కూడా అందజేయబోతున్నారు. మనకు టోటల్ గా ఈ యొక్క annadatha sukhibhava పథకానికి సంబంధించి ఐదు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, అలాగే నాలుగు వేల రూపాయలు ఇలా టోటల్ గా మూడు విడతలుగా స్ప్లిట్ అనేది చేసి మనకైతే అందజేయబోతున్నారు. అంటే టోటల్ గా ఏడు వేలు, ఏడు వేలు అలాగే ఆరు వేల రూపాయలు అనేది మనకు టోటల్ గా మూడు విడతల్లో రైతుల యొక్క బ్యాంక్ ఖాతాకు సంబంధించి PM Kisan అలాగే annadatha sukhibhava పథకానికి సంబంధించిన రైతుల యొక్క బ్యాంక్ ఖాతాలు అయితే జమ కావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన రిజిస్ట్రేషన్ కూడా మే నెల చివరాఖరులో అయితే ప్రారంభించబోతున్నట్లు ఒక తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇది ప్రస్తుతానికి మే నెలలో అమలు చేయబోతున్న నాలుగు ప్రభుత్వ పథకాలకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ViralVasu యూట్యూబ్ ఛానల్తో పాటు మీకు షాపింగ్ మీద ఇంట్రెస్ట్ కనుక ఉన్నట్లయితే డిస్క్రిప్షన్లో వివి ఆఫర్స్కి సంబంధించిన ఛానల్ లింక్ కూడా ఇచ్చాను, ఒకసారి అయితే ట్రై చేయండి.